ఏలూరు నగరంలో కుండపోతగా కురుస్తున్న వర్షం వల్ల ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూడాలని ఏలూరు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య నగరపాలక సంస్థ కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. సోమవారం ఉదయం నుండి కురుస్తున్న భారీ వర్షం కారణంగా స్థానిక పాత బస్టాండ్ మినీ బైపాస్ రోడ్లో ఉన్న దెయ్యాల కాలువను municipal commissioner M E engineering section అధికారులతో కలిసి పరిశీలించి కాలువలో అడ్డుపడిన వ్యర్థాలను పరిశీలించారు. కాలువలో వ్యర్థాలను తొలగించేందుకు జేసీబీ తిరిగే విధంగా రోడ్డు మార్గం వేయించాలని సూచించారు. నగరంలోని ముంపునకు గురవుతున్న రహదారులను పునరుద్ధరించేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య వెల్లడించారు.
తీయడానికి లోపలికి
ఎంపీ గారితో డైరెక్ట్ ఆయన ఫోన్ చేయండి కదా.
నేను నాలుగు సార్లు చెప్పాను, లోపల తీసుకెళ్ళి కూర్చున్నాను.
ఫోన్ చేసి చెప్తే తప్ప
అక్కడే ప్రాబ్లం, అదే ప్రాబ్లం. అక్కడే మనం ఈ ఆర్సీసీ కాలువ పెట్టుకున్నామంటే సార్, మనకి స్టక్ అయినా కానీ పైన గట్టిగా పోసుకోవాలంటే ఓపెన్ అయిపోతుంది.
గారు కొట్టి కన్సల్ట్ ఎవరైనా
ఇప్పుడు మన టీవీఎస్ షోరూమ్ ఉన్నది కదా,
ఇది కూడా అలాగే బ్లాక్ చేస్తే అవన్నీ
అదే స్లాబ్ కలబట్టి అయితే అసలు ఈట్లు కూడా కనిపెట్టి తోసిపోయేది. కూరలో ఆ కూరలోంచి నీళ్ళు వెళ్ళాలి. ఒకేసారి నీళ్లు లాగలేవు కాబట్టి నిదానంగా లాగుతున్నాయి. ఇలా ఇదిగో చూడండి, మరి ఫోర్స్గా వస్తున్నాయి నీళ్లు, చాలా స్పీడ్గా లాగుతుంది, ఏం లాక్కేం ఆగలా. ఇదిగో చూడండి ఎంత స్పీడ్గా వెళ్తున్నాయి నీళ్లు. ఆ లాగు లాగడి యమలాగు లాగుతున్నాయి. అటు కొంచెం తక్కువ లాగుతున్నాయి.
అయితే వేరే చోటని కట్టుకుంటాం.
అలాగే ఇదంతా ఇది ఇచ్చేసి
మన ఇది పెట్టి తీసి ఇప్పుడు ఇందులో ఏముందో ఏం వాడట్లేదంట.
సార్
మంద మనకు ఓకే. వెంటనే ఇదే తీయమన్నా, మిమ్మల్ని తీయమంటాం. ఆల్టరేషన్ లేకపోతే మీ ఇప్పుడు మీరు కూడా ఇందులో ఎలాంటివి చూసుకోవాలి మీరు కూడా.
స్పీడ్గానే వెళ్తున్నాయి, మనకేదో ఊరినే వెళ్ళినట్టు కనపడుతున్నాయి అంతే.
అందరు ఇది ఎక్కడ వరకు కావాలంటే అంతవరకు తీసేసేసేయండి. అది వెనకాల
మొత్తం సరిపోతుందండి మనకి ఇది. అదంతా కలిపి పదహారు పదిహేడు అడుగులు ఉంది, సరిపోద్ది.
వెళ్ళిపోయింది. ఇప్పుడు మావాడు ఇప్పుడు పండగ చేసుకుంటాడు. ఇప్పుడు మావాడు ఇప్పుడు
స్పీడ్గా వెళ్తుంది,
ఇప్పుడు బంక్ దగ్గరికి వెళ్ళిపోమన్నారు నన్ను.
చాలా స్పీడ్గా వెళ్తున్నాయి అన్న.
అండి.
అవును, ఇప్పుడు మనకి ఇక్కడ వరకే కా- కావాల్సింది.
అటు ఒక ఆర్సీసీ ట్రైన్ కలపాలి కదా సార్.
అండి.
మనకి ఆ టీవీఎస్ షోరూమా బట్టి ఏం చెప్పింది?
అక్కడ దాకా వెళ్దా కదా, ఇప్పుడు మధ్యలో పట్టాలు ఉన్నాయి కదండి.
పట్టాల అవతల షోరూమ్ ఒకటి ఉంది సార్, అక్కడ దాకా ఆర్సీసీ కాలువ వచ్చింది.
అవును.
అక్కడ నుంచి దీనికి కలపాలి ముందు, దాని నుంచి దీనికి కలపాలి.
ఆ.
అవును, ఇక్కడికి వచ్చినా ఇటే తిప్పుతాం.
అలా కాదు సార్, ఇప్పుడు అలా కాదు సార్, ఇప్పుడు నేను అనేది రోడ్డు డైరెక్ట్ వేయటానికి లేదు కదా.
అక్కడ దాకా అటు అటు వస్తుంది, ఇక్కడికి వచ్చినాక ఇటు తిప్పుతాం రోడ్డు.
ఆ, మన మిషన్ మిషన్ తిరగటమే కదా, అటు నుంచి అటు వెళ్ళాల్సింది, ఇటు నుంచి ఇటు వెళ్ళ ఇటు నుంచి అటు వెళ్దు కదా.
మన ప్రాపర్టీ ఎక్కడ దాకా ఉందో ముందు సర్వే చేయండి.
ఆ, చూసాం.
ఇది కమ్యూనిటీ హాల్ తీసేస్తాం.
అదే సార్, మన ప్రాపర్టీ ఎక్కడ దాకా.
అదెందుకు ఉపయోగించుకోవటం.
బంగారు భవిష్యత్తుకు శ్రీకారం మా న్యూ జనరేషన్ ప్రాకారం. మీ చిన్నారుల బుడిబుడి అడుగులను వడివడిగా వేయించి శిఖరాలను ఛేదించే విద్యా సంస్థ New Generation High School. Twenty five years of excellence. Come with a goal, we make you to achieve. అతి తక్కువ ఫీజులతో ఉత్తమ విద్య, నర్సరీ నుండి పదో తరగతి వరకు చక్కని విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, ఎస్ఎస్సిలో నూరు శాతం ఉత్తీర్ణత. న్యూ జనరేషన్ పాఠశాల ప్రాంగణంలో విశాలమైన ఆటస్థలం, చదువులే ప్రామాణికంగా కాకుండా industrial field trips, games and sports, cultural activities, spoken English మరియు అనుభవజ్ఞులైన క్వాలిఫైడ్ ఉపాధ్యాయులచే క్రమశిక్షణతో కూడిన విద్యాబోధన. అడ్మిషన్లు జరుగుచున్నవి. New Generation High School, Gandhinagar, Dasarivari వీధి, ఏలూరు మరియు New Generation Icon Campus, Kandrikagudem, Sapota Thota, Rajarajeshwari Nagar, Eluru. Phone numbers nine eight four eight six zero three nine one six and eight five double zero seven zero three six seven zero.